హాయ్ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఆగండి. చెప్పాల్సింది ఏంటంటే ఒక లైక్ వేసుకోండి అబ్బా, లైక్ వేసుకోవట్లేదు. సో ప్లీజ్ మాకు కొంచెం సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఇంకా కావాలి. ఇంకెన్నో వీడియోలతో మేము ముందుంటాము. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అరే వీడు తిరగకరా అంటే ఊకే తిరుగుతారు రా ఊరి మీద వాడి, అందుకే పరిస్థితి అయింది వీనికి ఇప్పుడు.
నిజంగానే వాళ్ళ దగ్గర తీసుకోదు, ఇప్పుడు ఎన్ని పైసలు అడుగుతారో ఏమో. ఇప్పుడు తిరగకరా అంటే తిరుగుతాడు.
పోరడు మొత్తం గుంజుకోవేంట్రా. ఇప్పుడు ఆ ఇల్లు ఏడ దొరుకుతుందో ఏమో, ఆ మూలికలకి ఎన్ని పైసలు అవుతాయో ఏమో. వీడు చూస్తూ చూడు, ఇంకా తిరగకరా తిరగకరా అంటే ఇంకా చూస్తూ నువ్వు గుడ్లకు పోలే, నువ్వు గుడ్లకు పోలే.
ఇంకోసారి గుడ్లకు అన్నా అంటే మంచిగా ఉండదు, కొరతమలా కొరతమలా.
ఏంద్రా నువ్వు కొరికేది కంకి? నడు. అరే గట్లకేలో వత్తురు, వాళ్ళని అడుగుదామా వాళ్ళ ఇల్లు ఏడున్నదో?
అడుగుదాం.
మాకెదురు వచ్చిన ఎవరు మీరు?
మాది పక్కూరు తమ్ముడు. ఈ మూలికలు ఇచ్చేటాయన ఇల్లు ఏడుంటది?
అబ్బో గాలింటికి వచ్చిన ఆరు మీరు.
అయ్యో గట్లంటావేం తమ్మి, మా వానికి పిచ్చిలేసింది పిచ్చిలేసింది,
ఓం పగపుగే పగిని పాగోదరి
మూలికలు ఇస్తారేమో అని వచ్చినాం.
దినకర కిరణై భాసమానేందు చూడే.
మంచిగానే ఉండు కదా, పిచ్చిలేసింది అని అంటే.
ఏ పిచ్చి గిచ్చి మంచిగా మాట్లాడి నీకే పిచ్చి లేచింది.
ఏ నువ్వు ఆగరా, వాళ్ళ ఊరికి వచ్చి వానే కొడతావురా.
అవును, ఈయనకి నిజంగానే పిచ్చిలేసింది.
చక్కగా పోయి మలయాళ ఇల్లు అడుగురి చెప్తాడు.
సరే తమ్మి నడురా నడు. అరే ఆ తమ్ముడు గిటే అన్నాడు కదరా ఇల్లు, ఇటు ఎవ్వరు కనిపిస్తలేరేంది? ఏడుంది అసలు కల్ ఇల్లు? ఒకటి నుంచి తమ్ముడు వస్తుండు, ఆ తమ్ముడిని అడుగుదాం దా. తమ్ముడు తమ్ముడు.
నన్నే నాన్న పిలిచారు, మీరెవరు?
నిన్నే తమ్ముడు, ఆగాగు.
ఏంటిదన్నా?
ఈ మూలికలు ఇచ్చే మళ్ళీ లేడా?
గాయనే నా ఇంటికాడ లేడు గాయనే.
అయ్యో ఇంటికా లేడా? మేము గంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చినాం, ఎట్లా మరి ఇప్పుడు?
మరి ఎటు పోయింది తమ్మి?
పొలం కాడివేనన్నా.
అయ్యో ఇప్పుడు మరి వాళ్ళ పొలం తెలియదా మాకు?
అన్న నాకు తెలుసా, నేను దొరకపోతా.
మరి
నడు తమ్మి.
గాయనే ఉన్నాడు మూలికలు దంచుతున్నట్టున్నాడు.
అవునుగా తమ్ముడు, దాన్ని అడుగు.
ఎవరు మీరు? గీడికి ఎందుకు వచ్చారు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏం లేదయ్యా, మీ దగ్గర మూలికలు ఉంటాయి కదా, అందుకే వచ్చినాం.
ఆ మూలికలు మాయిస్తా కానీ ఏ ఊరు నుండి వచ్చారు?
లచ్చింపురం నుంచి వచ్చినామయ్యా.
అరే గంత దూరం నుండి వచ్చిరా? ఏమైంది మళ్ళా? కాళ్ళ నొప్పా కీళ్ళ నొప్పా?
కాళ్ళ నొప్పి కీళ్ళ నొప్పి అయితే గీడికెందుకు తీసుకొస్తామయ్యా?
నేను ఇచ్చేదే గా నొప్పులకిత్తా, ఇంకే నొప్పులకిత్తా నేను?
నాకు తెలుసయ్యా, నువ్వు ఇంకొక నొప్పులకు కూడా ఇస్తావట కదా. మావోడు నిద్రమబ్బుల పోరీలను కలవరిస్తుండు. తొవ్వంటి ఏ పోరు అయినా సరే ఆ పోరంటేనే ఉట్టుతుండు వీడు, ఆ తోక పట్టుకొని, ఆ తోక పట్టుకొని.
నన్ను వీడికి తోలుకొచ్చింది ఇజ్జత్ తీయనికా? నేను అందంగా పుట్టున్నా తప్ప, నేను అందంగా పుట్టున్నా తప్ప.
చదువుకోండి బాబు ఫస్ట్. మంచి ఆటగా.
నా అందాన్ని చూసి అమ్మాయిలు పడితే నీకు కుల్లా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నీ గుడ్ల గువ్వ ముఖం చూసి ఇంకా అందానికి పడుతున్నారు నీకు పోరీలు.
మళ్ళా గుడ్ల గువ్వ అనకని చెప్పినాగా.
ఏ ఆపుతారా లేదా మీ పంచాయతీ? మూలికల కోసం వచ్చిరా లేకపోతే పంచాయతీ పెట్టుకోనికి వచ్చిరా? మీకు అలాంటి మూలికలు కావాలంటే చాలా ఖర్చు అవుతుంది మళ్ళీ, చెప్తున్నా ఫస్టే.
ఎంత ఖర్చు అయినా సరే అయ్యా, వీడు ఇంకొకసారి పోరీల జోలి పోవద్దు.
ఇంకోసారి వీడు అమ్మాయిల జోలికి పోవద్దు, గజ గజ వణకాలి అమ్మాయిలంటే.
మీరు ఎంత వరకున్నా సరే అమ్మాయిలు నన్ను చూసి పడిపోతూనే ఉంటారు. నేను పుట్టేటప్పుడు అందాన్ని తినే వచ్చిన, తినే వచ్చిన.
మేము వేసిన గెటప్ మాకు ఒక షూటింగ్ ఉండే లేడీస్.
అందరూ అన్నమే తింటారా, గడ్డి తినరు.
ఓ అన్న, వాడు అన్నం అనలే, అందమన్నాడన్నా, అందమన్నాడన్నా.
వీళ్ళకు అందానికి అన్నానికి తేడా తెలియదు కానీ మూలికలు కావాలని వచ్చారు. ఏ బాబు కావాలన్నా వద్దా? పోతారా మరి, నాకు పని ఉన్నది.
హే పెద్దయ్య, what is your problem? Your problem?
ఏ బాబు ఏమో తిడుతున్నావేంది? ఇష్టం వచ్చినట్టు తిట్టకు, సపరేట్గా ఎవరు మీరు?
అరే ఆయన తిట్టలేదయ్యా, మూలికలు తొందరగా ఇయ్య అంటుండు గంతే.
అరే గట్ల అంటుండా, అదేదో నన్ను తిడుతుండేమో అనుకున్నా. ఇంకా
పైసలు ఎంతైనా సరే అయ్యా, నేను నీకు ఇత్తా అని చెప్పినాగా పైసలు, ఫస్ట్ నాకు మూలికలు ఇయ్యి.
అరే మూలికలు అంటే నేనేమో చింతాకు, మామిడాకు, యాపాకు ఇవి ఇత్తనాయ్. మరి వాళ్ళకి తెలియాలంటే ఎట్లా ఇప్పుడు? ఏడికెళ్ళి తేవాలి అది కావాలంటే ఎట్లా చేద్దాంతి? ఒక్క 10 నిమిషాలు ఆగుర్రి, నేను పోయి తీసుకొని వస్తా, ఇన్నే ఉండుర్రి సరేనా? పైసలు రెడీగా పెట్టుకోరి.
సరే సరే, పోయిరా పోయి తీసుకురా పోతుందరుగా.
ఈ రోజుల్లో ఇంత మంచి మూలికలు ఉన్నాయంటే ఎంత నయ్యంరా.
ఈ మూలికల వల్ల నన్న మనోనికి తక్కువ కావాలి.
అవ్వన్న, మీ వానికి ఆడాలంటే గంత పిచ్చా?
పిచ్చా, ఆడోళ్ళు కనబడితే చాలు వాళ్ళు ఎంట ఉరుకుతూనే ఉంటాడు వీడు.
వెనకడు కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా.
చూసినావా తమ్ముడు, సిగ్గులేనోడు ఇంకా సిగ్గెట్లా పడుతుండో.
సాల్తీ నీ పొగర్తలు పొగర్తలు.
ఇప్పుడు ఏ మూలికలు ఇచ్చి పాడు కావాలి? వాళ్ళకి తెలియలేక గదానికి ఎవరన్నా మూలికలు ఇస్తారా? ఏదో ఒక మూలిక ఇద్దాంతి, ఏముంది? మూలికలు కాదు గడ్డే విక్కొని పోయి మూలికలు అంటే వాళ్ళు ఏం చెప్తారు? పైసలు అయితే వస్తాయి మనకు. నడు.
ఇదైతే మంచిగా ఉంటుంది. కుందులు తిన గడ్డి, కుందులు తిన గడ్డి, మూలికలు అంటే వాళ్ళు ఎందుకు నమ్మరు? చూస్తలేరుగా ఎవరు. ఇదే దంచమని చెప్తే అయిపోతుంది. సాల్తీ మస్తు అవుతుంది, నడుపుపోదాం ఇక.
అవును తమ్మి, ఇంతసేపు పోయిండు, ఆ మూలికలు తెత్తాడంటావా?
అన్న పెద్ద పెద్ద వాళ్ళకే కాలు చేతులు పడిపోయేటట్టు ఇచ్చిండు, పెద్ద పెద్ద వాళ్ళకే కాలు చేతులు పడిపోయేటట్టు ఇచ్చిండు.
ఏంది కాలు చేతులు పడిపోయేటట్ట?
కాదే, పడిపోయిన వాళ్ళే లేపేటట్టు ఇచ్చిండు.
ఓ గట్లనా, నాకు చిన్నగా భయం కాలే.
మావానికి అన్నిటికీ భయమే, పిల్లి తుమ్మినా భయమే, కుక్క దగ్గినా భయమే.
సాల్ తీరా మన పొగడ్తలు మనం మనమే పొగుడుకుంటున్నాం.
అబ్బా అమ్మాయిలు నా కోసం ఎదురు చూస్తుండొచ్చు.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు.
తమ్మి జర ఏమనుకోకురి, బాగా లేట్ అయింది. ఆ గుట్టల పొంట తిరిగి వచ్చేసరికి ఒక్కొక్క మూలిక దేవులాడాలంటే చాలా కష్టమైంది. ఏమనుకోకురి, పట్టురి ఇక అటు లేవురి. ఇంటికి పోయినాక రోడ్లేసి కసపిస దంచురి, కసపిస దంచురి. నైట్ పండుకునేటప్పుడు 4 రోజులు నైట్ వేయిరి. వేసిరనుకో 4వ రోజు నుండి అమ్మాయిలు అంటే భయపడాలి, అమ్మాయిలు అంటే భయపడాలి. సరేనా? మర్చిపోకురు మరి, సరేనా?
ఇగో సరే అయ్యా, పైసలు తీసుకో. సరే అయ్యా, మరి మేము పోతున్నాం.
అవునే అయ్యా, అలా గడ్డి పూసలు ఇచ్చి పంపించింది, గడ్డి పూసలు ఇచ్చి పంపించింది.
అరే వాళ్ళకు గడ్డిపూసలు కాకపోతే మూలికలు ఇయ్యాలారా? మూలికలు ఇయ్యాలారా? గదానికి నన్ను ఉంటాయిరా మూలికలు, వాళ్ళ పిచ్చి వాళ్ళ లెక్కలు కానీ.
నీ బొందరా.
నిజంగానే గదానికి మూలికలు ఉంటాయా? నేను కూడా మమత నీతోని.
సరేరా, నువ్వు నాతోనే ఉండు, కానీ ఈ విషయం ఎవరు చెప్పకు. నేను బాయికాన్నే ఉంటా, నువ్వు ఊళ్ళో పో. ఊళ్ళో ఇసుంటలు ఎవరన్నా దొరికిరనుకో తోలుకొనిరా, తోలుకొనిరా, మూలికలు ఇద్దాం. పెండ పియ్యి కోడి పియ్యి అన్నీ కలిపి రోట్లేసి దంచుదాము. అప్పుడు వాళ్ళకి ఇస్తే ఏమవుతుందిరా? ఏం కాదు, సరేనా?
సరే అన్న, మనకు పైసలు కావాలి, మనకు పైసలు కావాలి. ఏపీ అయితే ఏంది, ఏపీ అయితే ఏంది, నేను ఈ సెంటర్లో తోలుకొని వస్తా. బాయ్ మళ్ళా.
సరేరా, తొందరరా, మళ్ళా ఎవరన్నా తోలుకొని రా.
సరే అన్న.
ఇలాంటి మూలికల పేర్లు చెప్పుకుంటా చాలా మంది మోసం చేస్తారు. నేను మోసం చేస్తే ఒక తప్ప, నేను మోసం చేస్తే ఒక తప్ప, ఏం కాదు.
అబ్బా గులికాలు ఇద్దామంటే ఎవ్వరు వస్తలేరు కదా. అబ్బా ఇంట్లో ఎవ్వరు వస్తలేరు. గడి పోయి కొత్తలో అన్న తీసుకోతా.
అయిపోయి.